I'm Doctor Anvesh, consultant pediatric pulmonologist, Paramitha Group of Hospitals. So ఇవాళ మనం అడినాయిడ్స్ గురించి మాట్లాడుకుందాం. What is or what are adenoids? So adenoids అంటే అది ఒక లింఫాయిడ్ టిష్యూ, అది న్యాచురల్ టిష్యూ. ఎట్లయితే మన గొంతులో టాన్సిల్స్ ఉంటాయో, ముక్కు వెనకాల కూడా టాన్సిల్స్ ఉంటాయి, వాటి పేరే అడినాయిడ్స్. సో దాని పని ఏంటి అంటే మనం పీల్చుకునే గాలిలో ఏమన్నా బ్యాక్టీరియా ఉన్నా, వైరస్ ఉన్నా అవి వాటిని ట్రాప్ చేస్తాయి. సో ట్రాప్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే అవి వాటి పాపులేషన్ కంట్రోల్ చేయడానికి వాటిని ట్రాప్ చేస్తాయి, బ్యాక్టీరియా కానీ వైరస్ పాపులేషన్ కంట్రోల్ చేయడానికి. సో ఆ టైంలో ఏమవుతుందంటే వాటి సైజ్ ఇంక్రీజ్ అవుతుంది. సో సైజ్ ఇంక్రీజ్ అయినప్పుడు ఏమవుతుందంటే అది ముక్కు వెనకాల ఉంటుంది కాబట్టి సో ముక్కు యొక్క ఏదైతే గాలి ద్వారం ఉంటుందో దాని సైజ్ తగ్గిపోతుంది. సో తగ్గిపోయినప్పుడు పిల్లలకి ఏంటంటే శ్వాస తీసుకునే ఇబ్బంది రావడం, లేకపోతే నైట్ పడుకున్నప్పుడు శ్వాస అందకపోవడం వల్ల వాళ్ళు నోరు తెరిచి ఊపిరి తీసుకోవడం, గురక రావడం, సో ఇలాంటివి అవుతా ఉంటాయి. సో అడినాయిడ్స్ ఏంటంటే మన బాడీకి ఇమ్యూనిటీ పెంచడానికి అదొక బాడీలో ఉన్న న్యాచురల్ మెకానిజం. కొంతమంది పిల్లలు ఏమవుతుందంటే అడినాయిడ్స్ కి ఉన్న నోస్ ఆర్కిటెక్చర్ సరిగా ఉండకపోవడం వల్ల సో వాళ్ళకి ప్రాబ్లం వస్తూ ఉంటుంది. అందరికీ అడినాయిడ్స్ ఉంటాయి కానీ అందరికీ ప్రాబ్లం ఉండదు. కొంతమంది పిల్లలకి ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే అడినాయిడ్ సైజ్ కున్న వాళ్ళ నేషనల్ ఆర్కిటెక్చర్ వల్ల మిస్ మ్యాచ్ అయ్యి ఏదైతే వెనకాల ఎయిర్వే సర్కంఫరెన్స్ ఉంటుందో అది తగ్గిపోవడం వల్ల ఇబ్బంది అవుతా ఉంటుంది. సో ఇప్పుడు అడినాయిడ్స్ కి ట్రీట్మెంట్ ఏంటి అంటే ఒకటి మెడికల్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఒకటి సర్జికల్ మేనేజ్మెంట్ ఉంటుంది. మెడికల్ మేనేజ్మెంట్ వచ్చేసి చాలా ఇబ్బంది అవుతుంది అంటే వాళ్ళు ఆ మెటా స్ప్రే కానీ మిగతా ఏమైనా నాసల్ స్టెరాయిడ్స్ వాడితే దాన్ని అది ఒక 1 వీక్ లో తగ్గిపోతుంది. సో అడినాయిడ్స్ దానికవే న్యాచురల్ గా తగ్గిపోవడానికి 10 years age పడుతుంది. సో పిల్లలకి 10 సంవత్సరాలు వచ్చినాక వాడికి ఇబ్బంది ఉండదు. ఇంకొకటి సర్జరీ ఎప్పుడు చేయించుకోవాలి? సర్జరీ ప్రతిసారి చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఈ అడినాయిడ్స్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లలకి నైట్ పూట నిద్ర పట్టడం లేదు, వాళ్ళ స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. ఆ స్లీప్ డిస్టర్బ్ అయ్యి మరుసటి రోజు ఆఫ్టర్నూన్ ఎక్కువ పడుకుంటున్నారు, ఆఫ్టర్నూన్ స్కూల్ సరిగా కాన్సన్ట్రేట్ చేయట్లేదు, లేదు అంటే నైట్ నిద్రపోవడం వల్ల పేరెంట్స్ చాలా యాంగ్జైటీ అవుతుంది, చాలా డిస్ట్రెసింగ్ ఉంది అంటే they can take a call. కానీ అడినాయిడ్స్ అనేవి మంచివి, they are for your own body's protection. Thank you.